అందరికీ వందనాలండి. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో యాకోబు గారు ఒక మాట చెప్పారండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని చెప్పారు. పాపులారా మీ చేతులను కడుగుకొనండి అన్నారు. ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనండి అని చెప్పారు. అంటే ఈరోజు దేవుడు మన యొద్దకు రావాలంటే మనము ఏం చేయాలి? మొట్టమొదటిగా మన పాపములను కడుక్కోవాలి. అంటే ఈరోజు అమ్మ చేతులు కడుక్కున్నట్లుగా ద్విమనస్కులారంటే రెండు మనస్తత్వములు కలిగి, అంటే దేవుని మీద ఒక మనస్సు, లోకం మీద లోకం వాటి మీద ఉన్న వాటి మీద ఒక మనస్సు మనం కలిగి జీవిస్తే ద్విమనస్కులకు కనబడతాం కనుక అప్పుడు మరి అలా ఉండకూడదు, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనండి అన్నారు. ఈరోజు దేవుని యొద్దకు వచ్చినటువంటి మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా మన పాపాలు కడుక్కొనాలి. అంటే ఈరోజు మన హృదయములను పరిశుద్ధపరచుకోవాలి. ఆ విధముగా మనం ఉండినట్లయితే అప్పుడు చూడండి, ఒక మాట ఆ పదవచనములో అంటాడు తొమ్మిది పదిలో ఏమని? వ్యాకుల పడుడి, దుఃఖపడుడి, ఏడువుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనండి. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అని చెప్పి. ఈరోజు మనము కన్నీటితో మరి ఏం చేయాలంటే దుఃఖముతో, వేదనతో, రోదనతో దేవుని దగ్గర మనము ప్రార్థన చేసి మనము మన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి మన హృదయములను పరిశుద్ధపరచుకున్నట్లయితే అప్పుడు దేవుడు మన యొద్దకు రావడానికి అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అన్నాడు. ఈ విధముగా మనము ఎప్పుడైతే తగ్గించుకునే జీవితము స్వభావం మనం కలిగి ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని హెచ్చించడానికి అవకాశం ఉంటుంది. దేవుని యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు గమనించాలి. మొట్టమొదటిగా దేవుని యొద్దకు మనం వెళ్ళాలి, అప్పుడు ఆయన మన యొద్దకు వస్తారు. ఎప్పుడు అనంటే మనము మన పాపాలు ఒప్పుకొని మన హృదయాలు పరిశుద్ధపరచుకొని మనము కన్నీటితో, వేదనతో, రోదనతో ప్రార్థన చేసి మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు మాత్రమే ఆయన మన యొద్దకు రావడానికి అవకాశం ఉంటుంది. గనుక ఈ మాటలు ప్రతి ఒక్కరు క్రైస్తవులైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎందుకంటే ఈరోజు చాలామంది ఈ విషయంలో తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మనము ఈరోజు ఆయన ఎదుట తగ్గించుకునే స్వభావం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయనకి మనము లోబడాలి. ఆయన దృష్టిలో మనం ఆయన్ని మనము మనల్ని మనం తగ్గించుకునే స్థితి ఉన్నప్పుడే దేవుడు మన యొద్దకు రావడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే అసాధ్యం. ఈ మాటలు అందరూ కూడా గమనించండి. దేవుడు దీవించును గాక. అందరికీ వందనాలు.